నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియోలో ఏంటంటే మీకు నిన్న వీడియో చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో తను ఎవరు అనేది చెప్తాను అని చెప్పాను కదా. వచ్చింది ఎవరు, రిలేటివా లేకపోతే ఫ్రెండా ఎవరనేది మీతో షేర్ చేసుకుంటా అని చెప్పాను కదా, అదంతా ఈరోజు వీడియోలో పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఎవరు ఏంటి అని చెప్పేసి వీడియో ఫుల్గా చూడండి, ఎంజాయ్ చేయండి. మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఎలా ఎంజాయ్ చేసాము అనేది అంతా మీకు వీడియోలో అనేది వచ్చేస్తుంది. మీరు కూడా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. మేమైతే తనని రిసీవ్ చేసుకోవడానికి మేము ఫ్యామిలీని ఇన్వైట్ చేసామండి. రిసీవ్ చేసుకునే దానికి మేము స్టేషన్ దగ్గరికి వచ్చేసాము. చూసేసారా ఎవరు తను? నీతు, నీతూస్ ఛానల్ అనమాట. మా co YouTuber Neethu's channel Neethu Nithya మా ఇంటికి వచ్చింది. తర్వాత వచ్చేసి మేమైతే భోజనాలంతా కాని చేసుకున్నాము. తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఫిల్టర్ కాఫీ అంటే ఎలా పెడతారు ఏంటంటే చూపిస్తుంది అమ్మ. చూపించేసి ఇంక మాకిద్దరికి కాఫీ ఇచ్చింది, తాగాము. కొంచెం లేట్ అయిందనమాట, వాళ్ళు వచ్చేసరికి ట్రైన్ లేట్ అయిందనమాట. ఇంకా ఒకేసారి భోజనాలు చేసేసి ఇక మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరేసి వెళ్ళాము. కాసేపు అక్కడ ఇంకా రాక రాక వచ్చింది కదా, ఫస్ట్ టైం వచ్చింది కదా, ఇంకా అమ్మకి అందరికీ పరిచయం చేశాను. నాకు తెలిసిన వాళ్ళకి తీసుకుని వెళ్ళాను. చాలా కలిసిపోతుందండి. మేమిద్దరం మామూలుగా ఫ్రెండ్స్ అయ్యాము, యూట్యూబ్లోనే మంచి ఫ్రెండ్స్ అయ్యాము. తర్వాత వాళ్ళకు కూడా ఇక్కడ పని ఉండిందంట, అనుకోకుండా నన్ను చూడాలని చెప్పి అనుకుందంట. ఇంకా ఇంకా నేను కూడా కొంచెం మొహమాట పడుతుండింది తను, ఏమనుకుంటామో ఏమనేసి. అట్లా ఏం లేదు, మేము అందరితో బాగుంటామమ్మా అని చెప్పనేసి ఇన్వైట్ చేశాము. వచ్చింది, అందరూ వచ్చారు. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక ఉన్న రెండు రోజుల్లో అయితే ఇంకా ఇంకా క్లోజ్ అయిపోయాం మేమైతే. సరే ఎలాగో వచ్చింది కదా అని చెప్పేసి వీడియో తీసుకున్నాం, కానీ వీడియో అనేది మాకైతే పెద్ద పెద్దగా ఎక్కువ తీయలేదండి. ఎందుకంటే పాపం తనకి చిన్న పిల్లలు, నాకు పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు పెట్టుకుని వీడియోస్ తీయాలంటే అవ్వలేదు మాకు కూడా. కొన్ని కొన్ని క్లిప్స్ అనేది కొద్ది కొద్ది ఇంపార్టెంట్ వరకు తీసాము, అది మేము మీకు పోస్ట్ చేస్తున్నాము. తన ఛానల్లో కూడా తను అప్లోడ్ చేస్తుంది. తన ఛానల్ని మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. తన ఛానల్ని, మా ఛానల్ అందరినీ కూడా కొత్తగా వచ్చిన సపోర్ట్ చేస్తారని చెప్పేసి భావిస్తున్నాను. తర్వాత వచ్చేసి అమ్మ దగ్గర నుంచి ఇంకా బయలుదేరేస్తున్నాము. కాఫీ తాగాము. ఇక మేము బయలుదేరే ముందు సరే అమ్మ తాంబూలం ఇచ్చింది. ఆ రోజు ముక్కోటి ఏకాదశి కదా, కాబట్టి తాంబూలం ఇచ్చింది. అలానే కాదండి, తాంబూలం ఇచ్చే అలవాటు ముత్తైదువుకి మంచిది కదా, ఇచ్చింది. ఇక నమస్కారం చేసుకునేసి అప్పటికే టైం అయిపోయింది. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసి రెడీ అయిపోయేసి గొలగమూడి వెళ్ళామండి. వెంకటేశ్వర స్వామి గుడి దర్శనానికి వెళ్ళాము. ఇక తను తన పాటికి తను వీడియో తీస్తోంది, నా పాటికి నేను వీడియో తీసుకుంటున్నాను. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే.
ఇంకా ప్రతిదీ వీడియో అంటే అవ్వలేదండి. అంటే పిల్లల్ని రెడీ చేసి మేము రెడీ అయ్యి ఇంకా చాలా కొంచెం బాగా స్ట్రెయిన్ అయ్యామన్నమాట ఇద్దరం కూడా. అన్ని పనులు చేసుకొని పాపం తను బాగా వంటలు వంట చేస్తుంటే కానివ్వండి ప్రతి పనిలో నాకు చాలా హెల్ప్ చేసింది. ఇద్దరం కలిసి చేసాము, బాగా అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా అక్కడి నుంచి మాకు నెల్లూరులో దగ్గర వచ్చేసి గొలగమూడి ఉంది. వాళ్ళు కూడా గొలగమూడిలో మొక్కు ఉందంట, దానికనేసి మేము గొలగమూడికి అయితే వెళ్ళాము. అక్కడ ఏంటంటే పాపకి తలనీలాలు ఇచ్చారు, పాపకి బాబుకి ఇచ్చారు. తర్వాత పాపకు వచ్చేసి చెవులు కుట్టించారు. ఆ వీడియో కూడా తీసాము, పోస్ట్ చేస్తున్నా, ఇందులోనే వస్తుంది చూడండి. ఇక మా చిత్రిత వచ్చేసి ఎలాగూ తను కూడా వీడియో తీసుకుంటుంది. పాప నీ నీతుకైతే అసలు కుదరలేదు పాపను ఎత్తుకొని వీడియో తీయాలంటే, అందుకనేసి చిత్రితకి చెప్పింది కొంచెం ఇంపార్టెంట్ ఉండే దగ్గర తీయమ్మా అని. పాపం తను ఎలా తీసిందో ఏంటో నాకు తెలీదు, తను పోస్ట్ చేసుకోవాలి కదా. తన వీడియోస్ కూడా చాలా బాగుంటాయండి, చూడండి, ఎంకరేజ్ చేయండి కొత్త వాళ్ళని. ఆ రోజు తొలేకాదశి కానీ ఫుల్ రష్ ఉంటుంది అనుకున్నాం, కానీ గుడి కొంచెం అంతగా రష్ అంతా ఏం లేదు, బాగా ఫ్రీగా ఉండింది. దర్శనం కూడా ఒక అరగంటలో అన్నీ చేసుకునేసి వచ్చేసాము. కాకపోతే పాపకి తలనీలాలు ఇవ్వాలి కాబట్టి పాపం బాగా ఏడ్చేసింది, అక్కడ కొంచెం లేట్ అయిందనమాట. ఇక నేనైతే ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా చూడండి, డైరెక్ట్గా లోపల వెంకటేశ్వర స్వామికి కనిపిస్తారు. లోపలకి వెళ్ళి నేనైతే తీయలేదు. ఇక మాస్కులు అయితే కంపల్సరీ, అక్కడ కూడా గుళ్ళో కూడా శానిటైజ్ చేస్తుండారు. నేను ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళానండి ఈ గుడికి, తర్వాత మన నీతు వాళ్ళ పుణ్యమా అనేసి వెళ్ళడం అనేది జరిగింది. ఇది వచ్చే స్వామివారి కళ్యాణ కట్ట. పాప బాగా ఏడ్చేసిందండి పాపం తనైతే, గుండు కొట్టించేసేటప్పుడు కానీ అంతా కూడా అంతే. మరి అంత ఏడుస్తుంటే వీడియో తీయాలని నాకు అనిపించలేదు, పాపం బాధపడుతుంది కదా అని చెప్పేసి కొంచెం జస్ట్ క్లిప్స్ యాడ్ చేస్తున్నాను మీకు అంతవరకే. చెవులు కుట్టించేటప్పుడు కూడా బాగా ఏడ్చేసింది. గన్ షాట్ ఏంటో బాగుండేదేమో అనిపించింది మాకైతే. ఇది తర్వాత వచ్చేసి అంతా అయిపోయాక దర్శనం చేసుకునేసాము. దర్శనం చేసుకునేసి వచ్చేసాక ఇది వచ్చేసి వెంకయ్య స్వామి కుటీరం అండి. అంటే ఆయన ఉన్నప్పుడు ఇక్కడ ఉండారట, ఆయన ఇల్లు అనమాట. ఆయన ఇక్కడే ఉండి ఇక్కడే నిద్రపోవడం కానివ్వండి, ఇక్కడే తినడం కానీ అన్నీ ఆయన కుటీరం అంటండి ఇది.
అక్కడ సత్రం కూడా ఉంది, నిత్యాన్నదానం అంట. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే వచ్చి విజిట్ చేయొచ్చు. వెంకయ్య స్వామి గుడి ఆరాధనలు కూడా బాగా జరుగుతాయి. తర్వాత అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఇది వచ్చేసి పక్క రోజు అనమాట. మార్నింగ్ వచ్చేసి నేను ముగ్గేస్తా అని చెప్పి వస్తే తను వచ్చి లేదుకా ఈరోజు నేను వేస్తాను అని చెప్పి చెప్పింది. తనే వేసిందనమాట ముగ్గు. వైకుంఠ వాకిలి వేస్తారని చెప్తే తనే వేసేసింది ముగ్గు. తెలుసా అన్నాను, తెలుసా అని చెప్పింది, వేసింది. కాసేపు ఫోటోకి పోజ్ ఇచ్చింది అనమాట. ఇది కూడా బయట కూడా తనే వేసింది. కాసేపు పడుకోవచ్చు కదా రెస్ట్ తీసుకో అంటే లేదుకా ఇదే టైంకి నేను లేస్తానని చెప్పి లేసేసి నాకు పాపం ప్రతి పనిలోనూ హెల్ప్ చేసిందండి పాపం తను. నా అలాగే వేస్తుంది తను కూడా ముగ్గులు, చాలా బాగా వేసింది. నాకైతే మరీ అంత బాగా రావు కానీ చుక్కలు లేకుండా ఆ విధంగా వేసుకుంటూ వెళ్ళిపోతాను. ఇది వచ్చేసి ఆ రోజు మధ్యాహ్నం నుండి ఒక మూడున్నర నాలుగు ఆ టైంలో ఇక మా ఊరు దగ్గర మైపాడు బీచ్ అనేది ఫేమస్ అనమాట. అక్కడికి కూడా వెళ్ళాము, తీసుకుని వెళ్ళాము. ఫస్ట్ అయితే మేము మా ఇంటి నుంచి నడుచుకుంటూ వచ్చాము అమ్మ వాళ్ళ ఇంటి దాకా. అక్కడి నుంచి కార్ తీసుకుని బయలుదేరామన్నమాట. ఈసారి అయితే బీచ్ చాలా ముందుకు వచ్చిందండి. మొన్న తుఫాన్లు బాగా పడ్డాయి కదా మాకు నెల్లూరులో. ఈ మైపాడు బీచ్ కూడా నేను మా ఊరి బీచ్ అని చెప్పేసి వీడియో కూడా పెట్టున్నాను, ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. తిను వచ్చి మా వారు కొంచెం సిగ్గుపడుతున్నారు, నాకు కొమ్ములు పెడుతున్నారు వీడియో తీస్తుంటే. ఇంకా మా పాప, నీతు వాళ్ళ పిల్లలు, మా లలిత, ఇంకా అందరూ బాగా ఎంజాయ్ చేశారండి. కాకపోతే ఆ బీచ్లో మునిగేంత లేదండి, ఎందుకంటే బాగా చలి, భయంకరమైన చలిగా ఉండింది ఆ రోజు. కాబట్టి జస్ట్ కాళ్ళ వరకే అలా ఆడుకున్నారు, అంతవరకే కాళ్ళ వరకు తడుపుకున్నారు. ఇక కాస్త మట్టిలో ఎలాగో తెలిసిందేగా, ఆ పేర్లు రాసుకోవడం, గుడి కట్టడం అట్లాంటివన్నీ కాసేపు చేశారు. వెళ్దామన్నా కూడా రాలేదు. ఆ రోజు ఏంటంటే మా వారికి డ్యూటీ ఉండిందండి, అందుకని కొంచెం మధ్యాహ్నంగా వచ్చారు. కాస్త లేట్ అయ్యి, లేదంటే ఉదయాన్నే వెళ్ళిపోయినా కూడా మాకు పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తుండే వాళ్ళేమో బీచ్లో. కుదరలేదు పాపం. ఇంకా అక్కడి నుంచి మేము ఎక్కడికి వెళ్ళామనేది వీడియోలో చూస్తూ ఉండండి. తర్వాత మేము వచ్చేసి ఓ పాప చూడండి ఎలా కప్పేసుకుందో, క్యూట్గా టవల్ కప్పేసుకుంది. చీకటి పడుతుంది వెళ్దామన్నా కూడా రాలేదు. అంటే ఇది చలికాలం కదా, ఫైవ్ థర్టీ కల్లా చీకటి పడిపోయింది. వీళ్ళనేమో రమ్మంటే రావటం లేదు, ఇంకా ఆడాలి అంటున్నారు. నీతు వచ్చేసి వీడియోస్ తీస్తూ ఉంది. చూసారా గుడి ఎక్కడుందో, నీళ్ళు ఎక్కడ దాకా వచ్చాయో. ఇంతకుముందు అయితే మేము ఎంత దూరం వెళ్ళినా కూడా అంత లోతు ఉండేది కాదు. ఆ రోజు మాత్రం బాగా అలలు కూడా బాగా ఎక్కువగా ఉండాయి, పెద్దవిగా ఉండాయి. చాలా ముందుకు వచ్చింది సముద్రం అయితే.
అందుకని ధైర్యం చేసి అయితే ఎవరూ వెళ్ళలేదు ముందుకి. అదే కాక చలి కూడా, చలిగాలి, చలి చాలా బాగా చలి ఉండింది ఆ రోజు. చలికాలం స్టార్ట్ అయింది కదా, ఇంకా ఆ రోజు సాయంత్రంగా సాయంత్రం అయ్యే కొద్దీ ఇంకా మంచు పెరిగిపోయింది. బాగా ఎంజాయ్ చేసామండి. ఒక్క కానీ ఇంకొక నాలుగు రోజులు ఉండుంటే బాగుండేదేమో, కానీ అన్నయ్య గారికి ఆఫీస్ ఉండడం వల్ల వెళ్ళాల్సి వచ్చింది. లేదమ్మా ఇంక ఎప్పుడైనా వస్తారా మీరు రండి అని చెప్పి అన్నారు. మేము టైం చూసుకుని వస్తాము అని చెప్పన్నాము. ఆఫీస్ ఉండడం వల్ల వెళ్ళాల్సి వచ్చింది వాళ్ళు కూడా. మేము కూడా అందుకే వదిలేసాం, లేదంటే ఇంకో రెండు రోజులు ఉండండి అని పట్టేసేవాళ్ళం మేము కూడా. ఇక తిను వచ్చేసి ఛానల్ నేము అవి రాస్తోంది, అది కాస్త కొట్టుకుపోయింది. మళ్ళీ రాసుకుంటున్నాం కూర్చొని. అదొక ఫన్నీ ఫన్నీగా అలా సాగిపోయిందండి మా జర్నీ అయితే. మా వారు వచ్చేసి అందరూ నిల్చోండి ఫొటోస్ తీస్తానని చెప్పేసి అందరికీ ఫొటోస్ తీస్తున్నారు. మాకు కూడా. ఇక పిల్లలు వచ్చేసి ఏంటో రాస్తున్నారు, రండి అంటే అసలు కదులుతున్నారా అక్కడి నుంచి వాళ్ళు, ఏదో ఒకటి ఇంకొంచెం సేపు ఇది రాస్తాం అది రాస్తాం అని చెప్పేసి అక్కడే ఉండిపోయారు. నీతు వాళ్ళ బాబుకి వచ్చేసి ఎడం చేతి వాటం అండి, చాలా లక్కీ. అదే చెప్పాము మేము కూడా, ఎడం చేతి వాటం ఉంటే చాలా అదృష్టం అని చెప్పి చెప్పాము. పిల్లలు కూడా బాగా కలిసిపోయారు. పాపం అబ్బాయి అయితే వెళ్తుంటే రాను రాను అని ఏడ్చాడు, ఇక్కడే ఉంటా అంటాడు. ఉండ ఉండమని చెప్పి మేము చెప్తేవో అమ్మ కానీ నాన్నగాని ఉండాలి అంటారు. లేదమ్మా మాకు ఆఫీస్ ఉంది కదా వెళ్ళాలి అని అంటే ఎలాగో పాపం తనకైతే అసలు ఇష్టం లేదు వెళ్ళడము. మా పిల్లలతో బాగా కలిసిపోయాడు, చిన్న పాప కూడా. నేను వచ్చేసి జీకే హోమ్లీ వీడియోస్ అని రాసుకున్నాను అనమాట ఇసుకలో. నాకైతే అలా దగ్గరికి వచ్చి వెనక్కి వెళ్ళిపోయింది మళ్ళీ. తర్వాత అక్కడి నుంచి, ఎందుకంటే ఇంక మాకు లేట్ అయిపోయింది బాగా, మళ్ళీ ఇంటికి వచ్చి ఎప్పుడు వండుకుంటాం ఎప్పుడు తింటాం, ఇంకా చిన్న చిన్న పిల్లలు కదా ఆకలి అంటారని చెప్పనేసి అక్కడి నుంచి మేమైతే రెస్టారెంట్కి వెళ్ళిపోయామన్నమాట. అనుకోకుండా ఆ ముందు ఆ పక్క రోజు వచ్చేసి ఏంటంటే తను వెళ్ళే రోజు, ఇక్కడి నుంచి వెళ్ళే రోజు వచ్చేసి తన బర్త్డే, అది చెప్పలేదు తను మాకు. అనుకోకుండా ట్రీట్ అనేది అయ్యింది. ఇది వచ్చేసి మాకు నెల్లూరులోనే బాహుబలి కిచెన్ అని చెప్పేసి ఉందండి. నేను కూడా మేము ఎక్కువ మురళీకృష్ణ వెంకటరమణ వాటికి వెళ్తాం, కానీ దీనికి ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం ఇక్కడికి వెళ్ళాము.
బాగుండింది, అన్నీ కూడా బాగుండే. మేమైతే గోబీ, తర్వాత వచ్చేసి గోబీ ఫ్రైడ్ రైస్, తర్వాత బటర్ నాన్స్ వచ్చేసి మష్రూమ్ కర్రీ, పన్నీర్ కర్రీ అనేది మేము ఆర్డర్ చేసుకున్నాము. వాటికే మాకైతే పొట్ట ఫుల్ అయిపోయింది. తర్వాత అక్కడి నుంచి మీరే పెట్టించారు మీరే పెట్టించారు అని నీతో అని అని మొత్తానికి మా చేత ఐస్ క్రీమ్ కూడా తినిపించేసింది. ఐస్ క్రీమ్కి వచ్చి వేరే దగ్గరికి వెళ్ళాము. మేము కడతా అన్న అస్సలు ఒప్పుకోలేదు. అట్లా ఒక దగ్గర ఒకరం, మరొక దగ్గర ఇంకొకరం షేర్ చేసుకున్నాము. చక్కగా హ్యాపీగా తిన్నాము, ఎంజాయ్ చేసాము. మాకైతే తను నీతో వచ్చిన ఆనందం అనేది మాకు ఈ విధంగా గడిచిందనమాట. తను వచ్చేసి మా తమ్ముడు, మీకు తెలిసిందేగా. బాహుబలి కిచెన్ అంటే అక్కడ చాలా బాగుండే ఐటమ్స్ కూడా. తర్వాత గోబీ ఫ్రైడ్ రైస్ కూడా వచ్చేసింది. చాలా చాలా బాగుండే టేస్టీగా. మీరు కూడా ఎవరైనా ఇక్కడికి వస్తే విజిట్ చేయాలనుకుంటే చేయొచ్చు అన్నమాట. అక్కడ అయిపోయాక ఇక బయటకు వచ్చేసాము. ఇక ఇంటికి వెళ్ళేసరికి మాకు పది అయిందండి. తర్వాత ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళాము. న్యాచురల్ ఐస్ క్రీమ్స్ అంట, అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసి వెనీలా చాక్లెట్లు అట్లాంటివి ఐస్ క్రీమ్స్ తిన్నాము. నాకైతే వెనీలానే ఎక్కువ ఇష్టపడతాను. ఇక మేమైతే అక్కడి నుంచి వచ్చేసాము. నైట్ టెన్ అయిపోయింది. ఇది పక్క రోజు అండి. ఇక వాళ్ళు బయలుదేరేస్తున్నారు. సండే మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ట్రైన్ అన్నారు. ఇంకా అప్పుడే చెప్పాను కదా ఇందాక, పిల్లలు అయితే ఏడుస్తున్నారు మేము రాము అంటున్నాడు బాబు అయితే. మేమైతే ఉండమని చెప్పాము, కానీ అన్నయ్యకి ఆఫీస్ ఉంటుంది కదా, ఇంకోసారి ఎప్పుడైనా వస్తామని చెప్పేసి వాళ్ళు బాబుకి ఏదో ఏడుస్తూనే ఉన్నాడు పాపం. తనైతే నేను రాను రాను అంటున్నాడు. ఎట్లో చిన్నగా నచ్చ చెప్పాము. ఇక చిన్న పాప వచ్చేసి, చిన్న పాప మా పాప ఇద్దరు పూజ చేస్తున్నారనమాట. నేను చేస్తాను నేను చేస్తాను అనింది. అందుకని మా పాప వచ్చేసి తన్ని తన చేతే చేయి పట్టించి తీసుకెళ్తుందనమాట. చిన్న పాప అయితే బాగా యాక్టివ్ అండి. అసలు ఎక్కడైనా అన్నిటికీ నేనున్నా అని వచ్చేస్తే పూజలు అయితే బాగా చేస్తుంది. దే ఉన్న రెండు రోజులు తులసమ్మ కడ్డీ పెట్టింది కూడా చిన్న పాపనే. మొత్తానికి ఇక వాళ్ళైతే బయలుదేరేశారండి. నాకు తనకిద్దరికి కళ్ళలో నీళ్ళు వచ్చేసాయి. మా ట్రిప్ అయితే ఈ విధంగా సాగింది. నేనైతే నీతో వచ్చిన ఆనందాన్ని ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాను. ఈ వీడియోతో ఇంతటితో ఎండ్ అయిపోయింది. Thank you.